అందరికీ నమస్కారం. సాహితీ కౌముది ఛానల్కి స్వాగతం. అల్పుడెప్పుడు పల్కునాడంబరముగాను సజ్జనుండు పల్కు చల్లగాను కంచు మ్రోగినట్లు కనకమ్ము మ్రోగున విశ్వదాభిరామ వినురవేమ. ఈ పద్యం మనం వినే ఉంటాం. ఈ పద్యం ఉత్తముల యొక్క మాట్లాడే విధానం, అలాగే అధముల యొక్క మాట్లాడే విధానం చాలా స్పష్టంగా మనకు చూపిస్తుంది. ఒకరి మాటలు కేవలం అలా శబ్దాలు చేయడమే ప్రధానంగా ఉంటాయి. ఒకరి మాటలు శబ్దం తక్కువ చేస్తాయి, కానీ వారు చేసేటువంటి పని చాలా ఉత్తమంగా ఉంటుంది, లేదా వారి ఆలోచన ఉత్తమోత్తమంగా ఉంటుంది. ఇదే విషయాన్ని అప్పయ్య దీక్షితులు గారు ఒక ఉదాహరణ శ్లోకంలో ఇలా చెప్పారు. ఇది రావణాసురుడికి సీతమ్మ తల్లికి జరిగిన సంభాషణ. శ్లోకం ఏంటంటే, భవిత్రీరంభోరుత్రిదశవదనగ్లానిరధునా సతే రామస్థాత నయుధి పురతో లక్ష్మణసఖః ఇయం యాస్యత్యుచ్ఛైః విపదమథ తే వానరచమూః లఘిష్ఠేదం షష్ఠాక్షరపరవిలోపాత్ పఠ పునః. రావణాసురుడు సీతమ్మ తల్లితో మాట్లాడినటువంటి మాటలు. నాలుగు పాదాల ఈ శ్లోకంలో మూడు పాదాలు రావణాసురుడే మాట్లాడతాడు. అలా మాట్లాడి మాట్లాడి మాట్లాడిన తర్వాత చివరకు సీతమ్మ తల్లి ఒకే ఒక్క పాదంలో సమాధానం చెప్తుంది. ఎంత అద్భుతంగా ఉంటుందో ఆ సమాధానం చూద్దాం. ముందుగా శ్లోకం యొక్క వివరణ తెలుసుకునే ముందు సాహితీ కౌముది ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని పూర్తిగా చూడండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్లోకంలోకి వెళ్తే, సీతమ్మ తల్లి అశోకవనంలో పడిన కష్టం ఎంత అంటే, రాముడికి దూరంగా ఉన్నాను అనే కష్టం ఒక ప్రక్కనైతే, ప్రతిరోజు కూడా రావణాసురుడు రావడం, రామనింద చేయడం, దానిని వినవలసి రావడం, ఇది సీతమ్మ పడుతూ ఉన్న మరొక కష్టం. రావణాసురుడికి ఒకటే పని, ప్రతిరోజు రావడం, ఉదయం మధ్యాహ్నం సాయంత్రం రావడం, రాముణ్ణి నిందించడం. సీతమ్మ తల్లి యొక్క మానసిక స్థైర్యాన్ని ఎంతలా కృంగదీయాలో, ఏ మాటలు చెప్తే ఆవిడ తట్టుకోలేదో, భరించలేదో, బలహీన పడిపోతుందో ఆ మాటలనే మాట్లాడడం, ఇదే రావణాసురుడికి పని. ఇలాంటి సమయంలో ఆంజనేయ స్వామి వస్తారు, సీతమ్మ తల్లి జాడను తెలుసుకుంటారు, రాముని యొక్క సందేశాన్ని రావణాసురుడికి వినిపిస్తాడు, లంకకు నిప్పు పెడతాడు, తిరిగి మళ్ళీ సీతమ్మ తల్లి వార్తను రాముని చెవిలో వేయడానికి వెళ్ళిపోతాడు.
ఇక యుద్ధము వస్తోంది, వానర సైన్యంతో రాముడు యుద్ధానికి వస్తున్నాడు అనే విషయం లంకకి చేరుతుంది. ఈ విషయం చేరగానే చాలా ఆనందపడుతుంది సీతమ్మ తల్లి. చాలా బెంగపడతాడు రావణాసురుడు. రావణాసురుడు దేనికి బెంగపడతాడు అంటే, రాముడు వస్తాడు యుద్ధం చేస్తాడు అనే బెంగ కంటే కూడా ఇప్పుడు సీతలో ఒక ఆశ చిగురించి ఉంటుంది కదా, ఒక ధైర్యం వచ్చుంటుంది కదా, మనం ఈ ఆశని ఎందుకు పుట్టనివ్వాలి, ఈ ధైర్యాన్ని ఎందుకు రానివ్వాలి అని అనుకుంటాడు. అనుకుని సీతమ్మతో ఇలా మాట్లాడుతున్నాడు. భవిత్రీరంభోరుత్రిదశవదనగ్లానిరధునా. సీత, రాముడు వస్తున్నాడు, వానర సైన్యంతో వస్తున్నాడు, యుద్ధానికి వస్తున్నాడు అని తెలిసి చాలా ఆనందపడిపోతున్నావేమో. వాళ్ళు వస్తే ఏం జరుగుతుందో నేను చెప్తున్నాను విను. త్రిదశులు అంటే దేవతలు అని అర్థం. అమరా నిర్జరాదేవ త్రిదశ విబుధాసురాహ అని అమరం చెప్తోంది. దేవతలకి ఇప్పుడు బాధ తప్పదు, దీనత్వం తప్పదు. ఇప్పటి వరకు దేవతలు చాలా ఆనందంగా ఉండుంటారు. రాముడు వస్తున్నాడు, రావణాసురుణ్ణి చంపేస్తాడు, మనకి మంచి రోజులు వస్తాయి అని దేవతలు కూడా ఆనందంగా ఉండుంటారు, నువ్వే కాదు. వాళ్ళందరికీ బాధ తప్పదు సుమీ. భవిత్రీరంభోరు త్రిదశవదనగ్లానిరధునా. సరే, అలాగే సతే రామస్థాత నయుధి పురతో లక్ష్మణ సఖః. అసలు రాముడు యుద్ధంలో నా ఎదురుగా నిలబడేటువంటి స్థితినే నేను తీసుకురానివ్వను. అంటే యుద్ధం దాకా రావక్కర్లేకుండానే నేను ఈ విషయాన్ని ఎలాగోలాగా ఇక్కడతో తెగ్గొట్టేస్తాను. రాముడు వస్తాడు, యుద్ధం చేస్తాడు అనే కలలు నువ్వు ఏమాత్రం కనక్కర్లేదు. లక్ష్మణుని యొక్క సఖుడైన రాముడు యుద్ధంలో నా ముందు నుంచునేటువంటి సన్నివేశాన్నే నువ్వు ఊహించుకోక్కర్లా. అలాగే ఒకవేళ ఏదో నానా తంటాలు పడి కష్టపడి ఎదురుగా వచ్చి యుద్ధం చేసే స్థితి వచ్చినా ఇయం యాస్యత్యుచ్చైః విపదమధతే వానరచమూహు. ఏ సైన్యాన్ని అండగా చేసుకుని రాముడు యుద్ధానికి వస్తున్నాడో ఆ వానర చమూ అంటే వానర సైన్యం అంతా కూడా ఓ గొప్ప ఆపదని పొందుతుంది. ఇయం యాస్యత్యుచ్చైః విపదమధతే వానరచమూహు. ఉచ్చైః విపదం అంటే చాలా పెద్ద ఆపదని ఈ వానర సైన్యం అంతా కూడా ఎదుర్కోబోతోంది. వానర సైన్యం అంతా అల్లాడిపోతుంది ఒకవేళ యుద్ధాన్ని కనుక వస్తే. గొప్ప ఆపద ఏమిటి? జీవితంలో అన్నిటికంటే గొప్ప ఆపద మృత్యువు. కాబట్టి వచ్చేటువంటి వానర సైన్యం ప్రాణాలతో ఉండబోదు సుమా, కాబట్టి నువ్వు ఏమాత్రము ఆశ పెట్టుకోక్కర్లేదు అని సీత యొక్క ధైర్యాన్ని, నమ్మకాన్ని, ఆశను వీటన్నిటినీ కూడా కూకటి వేళ్లతో సహా పెకలించేయాలి అనే భ్రమలో రావణాసురుడు ఈ మాటలన్నీ మాట్లాడతాడు.
ఇన్ని మాటలు రావణాసురుడు మాట్లాడితే సీతమ్మ తల్లి ఒకే ఒక్క వాక్యంలో సమాధానం చెప్తుంది. ఏమని చెప్పిందంటే, లఘిష్ఠేదం షష్ఠాక్షర పరవిలోపాత్ పఠ పునః. రావణ, ఓ అధముడైనటువంటి రావణ, ఇప్పుడు నువ్వు ఏ మాటలైతే చెప్పావో ఆ మాటల్లో ప్రతి మాటలోనూ ప్రతి పాదంలోనూ షష్ఠాక్షరపరం, ఆరవ అక్షరానికి తరువాతే ఉన్నది ఏడవ అక్షరం ఏదైతే ఉందో దానిని లోపింపచేసి మళ్ళీ ఒక్కసారి నువ్వే చదువుకో, నీ మాటల్ని, నీ శ్లోకాన్ని నువ్వే చదువుకో, ఏం జరగబోతోందో నువ్వే చెప్పావు, ఏడవ అక్షరాన్ని తీసేసి చదువు అదే మాటల్ని అని చెప్తే, ఇప్పుడు ఏడవ అక్షరం తీసేసి మనం ఆ శ్లోకాన్ని చదివితే భవిత్రీరంభోరు, ఇక్కడికి ఆరు అక్షరాలు అయ్యాయి. మామూలుగా రావణాసురుడు పలికిన మాట త్రిదశ వదనగ్లానిరధునా. ఇప్పుడు ఏడవ అక్షరమైన త్రి అనే అక్షరాన్ని తీసేస్తే దశవదనగ్లానిరధునా, భవిత్రీరంభోరు దశవదనగ్లానిరధునా అని అవుతుంది. అంటే దశవదనుడు అంటే రావణాసురుడు. ఓ సీత, ఏం జరగబోతోంది అని అంటే దశవదనుని యొక్క దీనత్వం జరగబోతోంది. అంటే రావణాసురుడు బాధపడబోతున్నాడు, రావణాసురుడికి దైన్యం తప్పదు అని రావణాసురుడే చెప్తున్న మాటలు అన్నమాట. తరువాత సతే రామస్థాత నయుధి పురతో లక్ష్మణ సఖః, యుద్ధంలో నా ముందు నిలబడడము రాముడు అనే విషయం ఏదైతే ఉందో అసలు దాన్ని మర్చేపో, దాన్ని అసలు ఆలోచించక్కర్లేదు, నేను అక్కడ దాకా తీసుకురాను విషయాన్ని అని ఏ రావణాసురుడైతే చెప్పాడో అదే మాటల్లో ఏడవ అక్షరాన్ని తీసేస్తే సతే రామస్థాత, తర్వాత ఏడవ అక్షరం తీసేస్తే యుధి పురతో లక్ష్మణ సఖః, యుద్ధంలో రాముడు ఖచ్చితంగా ఎదురుగా వచ్చి నిలబడబోతున్నాడు. నా అంటే లేదు, కాదు అని అర్థం. నిలబడడు అని రావణాసురుడి మాటలు ఏవైతే ఉన్నాయో అందులో నా అనే అక్షరాన్ని తీసేస్తే అక్కడ ఉన్నటువంటి అననుకూలమైన అర్థం పోయి అనుకూలంగా ఏమని వస్తుంది అంటే ఆ రాముడు, లక్ష్మణ సఖుడైనటువంటి ఆ రాముడు యుద్ధంలో నీ ముందు ఖచ్చితంగా నిలబడబోతున్నాడు అని నువ్వే చెప్తున్నావు, నేను కాదు. సతే రామస్థాత, నా తీసేస్తే యుధి పురతో లక్ష్మణ సఖః. తరువాత ఇయం యాస్యత్యుచ్చైః, మామూలుగా అయితే విపదమధతే వానరచమూహు. ఇప్పుడు ఏడవ అక్షరమైన వి అనే అక్షరాన్ని తీసేస్తే పదమధతే వానరచమూహు. ఏడవ అక్షరాన్ని తీసి మొత్తం పాదం చూస్తే ఇయం యాస్యత్యుచ్చైః పదమధతే వానరచమూహు అని వస్తుంది.
ఈ వానర సైన్యం ఏదైతే ఉందో ఈ వానర సైన్యము ఉచ్చైహి పదం, ఓ గొప్ప స్థానాన్ని పొందబోతోంది. రావణాసురుడి మాటల్లో ఈ వానర సైన్యము ఓ గొప్ప ఆపదని పొందబోతోంది. అక్కడ ఉచ్చైహి విపదం, పెద్దదైనటువంటి విపత్తు, ఆపద సంభవించబోతోంది వానర సైన్యానికి. అదే ఏడవ అక్షరాన్ని తీసేస్తే ఉచ్చైహి పదం లభించబోతోంది. అంటే ఓ గొప్ప స్థానము వానర సైన్యానికి లభించబోతోంది. నువ్వు చెప్తున్న మాట వాస్తవమే. లఘిష్ఠేదం షష్ఠాక్షరపర విలోపాత్ పఠ పునః. ఈ ఏడవ అక్షరాన్ని తీసేసి మళ్ళీ నువ్వు చదువుకుంటే ఏమి జరగబోతోందో నువ్వే చెప్పావు, నీ మాటల్లోనే చెప్పావు, అదే జరగబోతోంది అని సీతమ్మ తల్లి చాలా చాకచక్యంగా ఒకే ఒక్క పాదంలో రావణాసురుడికి బుద్ధి చెప్పింది. ఈ శ్లోకం మనకి ఏమి సందేశాన్ని ఇస్తోంది అంటే, మనం కష్టంలో ఉన్నప్పుడు, మనం బాధలో ఉన్నప్పుడు మన ఎదురుగా కనిపించేటువంటి సమస్య మనల్ని ఊపిరాడనివ్వకుండా చేస్తుంది. కానీ అదే సమయంలో మనం కనుక కొంచెం ధైర్యం వహించి కాస్త నమ్మకంతో ఆ సమస్యను తరచి చూస్తే పరిష్కారం అక్కడే ఉంటుంది. పరిష్కారము లేని సమస్య ఉండనే ఉండదు. ఏ రావణాసురుడి మాటలు వినడానికి చాలా భయంకరంగా బాధించేవిగా ఉన్నాయో అవే రావణాసురుడి మాటల్లో చిన్న మార్పును చేస్తే అవే మాటలు రాబోయేటువంటి, జరగబోయేటువంటి మంచి విషయాల్ని చెప్తున్నట్లుగా ఈ శ్లోకం చెప్తోంది. కాబట్టి ఒక ఆపద సంభవించినప్పుడు, ఒక కష్టం వచ్చినప్పుడు, ఒక సమస్య వచ్చినప్పుడు మనం సరి అయినటువంటి బుద్ధిని ఉపయోగించి, శోకేన బుద్ధి భ్రష్టాభవతి అంటారు. బాధలో ఉన్నప్పుడు మనకి బుద్ధి ఏమాత్రమూ పనిచేయదు. బాధే కాదు, వాస్తవానికి ఏ భావము మనస్సులో ఎక్కువగా ఉన్నా, ఉండవలసిన దానికంటే ఎక్కువగా ఉన్నా ఆ సమయంలో బుద్ధి సరిగ్గా పనిచేస్తుంది అనే నమ్మకం ఉండదు. అది బాధ కావచ్చు, సంతోషం కావచ్చు, లేదా కోపం కావచ్చు. మితిమీరినటువంటి, హద్దులు దాటినటువంటి బాధలో, హద్దులు దాటినటువంటి కోపంలో, హద్దులు దాటినటువంటి ఆనందంలో మనం ఏ నిర్ణయం తీసుకున్నా అది మంచి ఫలితాలను ఇచ్చే అవకాశాలు తక్కువగా ఉంటాయి. కాబట్టి మానసిక స్థితిని పూర్తిగా సాధారణ స్థితికి తెచ్చుకున్న తర్వాత మాత్రమే మనం నిర్ణయాలు తీసుకోవాలి. అలా గనక ఆలోచించగలిగితే ఖచ్చితంగా మనం సమస్యలను పరిష్కరించుకోగలుగుతాము, ధైర్యంగా అడుగులు ముందుకు వేయగలుగుతాము అనే స్ఫూర్తిని ఈ శ్లోకం మనకి అందిస్తుంది. శ్లోకం మరొకసారి. భవిత్రీరంభోరుత్రిదశవదనగ్లానిరధునా సతే రామస్థాత నయుధి పురతో లక్ష్మణసఖః ఇయం యాస్యత్యుచ్చైః విపదమధతే వానరచమూః లఘిష్ఠేదం షష్ఠాక్షరపరవిలోపాత్ పఠ పునః.
శ్లోకం కనుక మీకు నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. sahithikoumudi ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని సాహిత్యాంశాలతో మీ ముందుకు రావడానికి ప్రోత్సాహాన్ని అందించండి.